నేను వాళ్ళని తిడితే వాళ్ళు పెద్దోళ్ళు అయితే నన్ను ఆగుతాను. అత్త కోడలని ఇప్పుడు తిట్టా, పార్లమెంట్ ఎన్నికల తర్వాత తిడతా. ఇక కడియం శ్రీహరి గారు అంటాడు, బిడ్డ నాతోటి పైకి వచ్చినావు, నాతోటి పైకి వచ్చి నీ చరిత్ర చెప్తే ఉరి పెట్టుకుంటావు బిడ్డ, నీ మోసాన్ని చెప్తే నీ కులం మోసం చెప్పినా మా నాయన చదివిచ్చిండు నిన్ను, నేను రాజకీయంగా ఎదిగాను, రాజకీయంగా నేను లేపాను నిన్ను. ఒక ఒక చిన్న కుటుంబం నుంచి, పేద కుటుంబం నుంచి వచ్చినని మా నాయన చదివిచ్చిండు, నేను రాజకీయంగా నేను డబ్బులు ఇచ్చి లేపాను. అసుంటోడు నన్ను తిడతాడానే? ఏమంటాడు ఎరికేనా, నే గా అమ్మాయి కింద ఓడిపోయాడు, సిగ్గు లేదు, మెదడు ఖరాబ్ అయిందంటాడు నన్ను. నేనట ఉరి పెట్టుకోవాలన్నట్టు వాడు చెప్పే మాటలు. ఆయన రాజయ్య మీద నాలుగు సార్లు ఓడిపోయాడు, వాడు ఏం చేయాలి? నాలుగు సార్లు నేను ఓడిపోయింది, ఏడు సార్లలో ఒక్కసారి ఎనిమిదోసారి ఓడిపోయాను. ఎనిమిది ఏడు సార్లు గెలిపించిండ్రు వరంగల్ జిల్లా ప్రజలు, నన్ను గట్ల తిడతాడు. నన్ను ఎట్లా పడతాడు, నేనంటే ఉరి పెట్టుకోవాలన్నట్టు. నేను ఒకటే, ఆ అమ్మాయితోటి ఓడిపోతే నేను ఉరి పెట్టుకోవాలి, చిన్న అమ్మాయి నీ మనవరాల వయసుతోటి పెట్టే ఉరి పెట్టుకోమంటాడు. అసొంటి కడియం శ్రీహరి కోటేద్దామా? దయచేసి నేను ఒకటే, ఎంత ద్రోహం చేశాడండి, ఏం చేశారు, నీకేం తక్కువ చేశారు? నేను తెలుగుదేశం ఉన్నప్పుడు పట్టుబట్టి ఎన్టీ రామారావు దగ్గర తీసుకుపోయి మంత్రి పదవి ఇప్పించాను. కేసీఆర్ గారు నువ్వు ఓడిపోయి బజార్లో తిరుగుతాంటే తీసుకొచ్చి నేను ఎంపీ చేసి, ఉప ముఖ్యమంత్రి చేసి, రెండు సార్లు ఎమ్మెల్సీ చేసి, రాజయ్యను పక్కకు తీసేసి నీకు ఎమ్మెల్యే చేసి, దయాకర్ని తీసేసి నీ బిడ్డకి ఎంపీ సీట్ ఇస్తే ఇంత మోసం చేస్తానా? నేను ఒకటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్, అసంటి మోసపోనికి ఇవాళ ప్రజలు ఏమంటారు దొరికేనా, నాకున్న సర్వేలా కేసీఆర్ గారిని పోగొట్టుకున్నాం, తప్పు చేశాం, దయానందను పోగొట్టుకున్నాం, పాలకుర్తి ప్రజలు మళ్ళా రుణం తీసుకోవాలి, కడియం శ్రీహరి మీద పగ తీసుకోవాలనేది ఉన్నది, పగ తీసుకోవాలని ఉన్నది, కసి పెరిగింది. దయచేసి నేను మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, మిమ్మల్ని కాపాడుకున్నందుకు నేనున్నా. కార్యకర్తలు ధైర్యపడకుంది. మీకు తెలుసు అధికార పార్టీ, నేను ఎక్కడికన్నా ఆఫీసులో పోయి కూర్చుంటే నా జోలికి వస్తారా? పోలీస్ స్టేషన్ వచ్చి కూర్చుంటాం, ఉత్సవపడదు వల్ల కాంగ్రెస్ వాళ్ళకు. నేను నేను ఇక చూడండి విజృంభిస్తా.